ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మరోసారి ఈ రీతిగా కలుసుకోవడానికి ప్రభు ఇచ్చిన సమయం కొరకై ఆయనకి నిండు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియచేద్దాం. తల్ల వంచుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ తండ్రి, కృప కలిగిన మా దేవ, మీ సన్నిధి మాతో కూడా ఉండని అనుగ్రహించి మరో సంవత్సరంలో ఆఖరి నెల వరకు మమ్మల్ని కాపాడుకుంటూ వచ్చారు. ఈ కార్యక్రమాన్ని అనేకులకు దీవెనగా మార్చండని, వింటున్న మా ప్రియుల అంతరంగాలకు ఓదార్పును ధైర్యాన్ని ఇమ్మని, చాలినంతటి మీ సహాయం వింటున్న మా ప్రియుల పక్షంగాను మాట్లాడుతున్న నీ సేవకుని పక్షంగాను ఉండనిమ్మని, ఈ యాత్రా జీవితంలో మేము నేర్చుకోవాల్సిన పాఠాలు ఏమిటో మీరే దయచేసి దయచేసి నేర్పించమని, జీవితం అనే ఈ యాత్రలో ఎన్ని పాఠాలు నేర్చుకోవాల్సి ఉందో, ఒక్కో పాఠం సంతోషానికి, మరో పాఠం దుఃఖానికి, ఇంకొన్ని పాఠాలు మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ఈ వ్యక్తుల జీవితాలను మా కోసం మీరు లేఖనంలో రాసి ఉంచారు. మీరు రాసింది మా నిమిత్తం కనుక అది నా కొరకు నేను, ఎవరి కొరకు వారు ధ్యానం చేసుకునే మనసునిమ్మని వింటున్న మా ప్రియుల కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. వారికి నీ లేఖనం ద్వారా మేలును కలుగు చేయమని, చాలినంతటి మీ సన్నిధినిచ్చి మహిమ పొందండి. యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఈ మధ్యకాలంలో ఇప్పుడు చదువుకున్న డిగ్రీ కాలం నాటి ఫోటో ఒకటి నా స్టూడెంట్ పంపాడు. నేను ఆశ్చర్యపోయాను. వాస్తవానికి ఫోటో దిగిన గుర్తు కూడా లేదు నాకు. అతను నన్ను గుర్తుపట్టి పంపించాడు. సంతోషం అనిపించింది. ఆనాటి వ్యక్తులు నా ప్రక్కన ఉన్న ఇద్దరు లేరు. దుఃఖం కూడా అనిపించింది. ఆ తరువాత మాతో అదే సంవత్సరంలో కలిసి చదువుకున్న మరో వ్యక్తి కూడా పంపించాడు. అప్పుడు అనిపించింది, గత జ్ఞాపకాలు దుఃఖానికి, సంతోషానికి, దుఃఖం సంతోషం సమిశ్రితమైన అనుభవాలు కూడా జీవిత పాఠశాలలో ఉంటాయి. వెనుదిరిగి ఆ కాలంలోనికి వెళ్ళలేం, కానీ ఆ కాలం నుంచి నేర్చుకున్న పాఠాలు మాత్రం నిలిచి ఉంటాయి కదా అనిపించింది. ఆదికాండం 47వ అధ్యాయం 11వ వచనాన్ని చదువుతున్నాను. ఫరో ఆజ్ఞాపించినట్లు యోసేపు తన తండ్రిని తన సహోదరులను ఐగుప్తు దేశంలో నివసింపచేసి ఆ దేశంలో రామశేషను మంచి ప్రదేశంలో వారికి స్వాస్థ్యమునిచ్చెను. 12వ వచనం. మరియు యోసేపు తన తండ్రిని తన సహోదరులను తన తండ్రి కుటుంబపు వారందరినీ వారి వారి పిల్లల లెక్క చొప్పున వారికి ఆహారం ఇచ్చి సంరక్షించారు. గతాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఈ పని మనలాంటి వాళ్ళని చేయలేం. గతాన్ని క్షమించి మర్చిపోయిన వారు మాత్రమే ఈ పని చేయగలరు. ఇది దైవికమైన మనసు. చాలా కొద్ది మందికి మాత్రమే ఇది సాధ్యం అవుతుంది. మిగిలిన వారికి సాధ్యం కాకపోవచ్చు. ఈ 47వ అధ్యాయంలో నాకు 4 విషయాలు కనిపించాయి. ఈ 4 విషయాల్లో యోసేపు యొక్క మంచితనం, యోసేపు యొక్క మనస్సు మనకు అర్థమవుతుంది.
11వ వచనంలో ఫరో ఆజ్ఞాపించినట్లు అన్నాడు. ఇది కొద్దిసేపు ఆలోచించవలసిన పని సంగతి అనిపించింది. రమ్మన్నది తను, ఫరో కూడా దానికి సిఫార్సు చేసినట్టు కనిపించింది. కానీ ఇప్పుడు వారు ఐగుప్తుకు వచ్చిన తరువాత యోసేపు జరిగించిన సమస్తం ఫరో ఆజ్ఞాపించిన చొప్పున అనే పదం. తాను ప్రధానమంత్రి స్థానంలో ఉన్న ఫరో అతని ఇంటి వారందరూ తన గృహ నిర్వాహకత్వం క్రిందనే ఉన్న రాజుని ఘనపరిచే విధానం, రాజు ఆజ్ఞకు విధేయత చూపించే విధానం స్పష్టంగా యోసేపులో కనిపించింది. వాస్తవానికి కొన్నిమార్లు ఇది మనకు లేదు కదా అనిపిస్తూ ఉంటుంది. చదువుకునే రోజుల్లో ప్రొఫెసర్సు కొంచెం నోరు పారేసుకున్న దినాన్న ఎవరేమనుకునేవారో నాకు తెలియదు, కానీ నేను ఇలా అనుకునేవాడిని, ఇంకెన్ని రోజులు పరీక్షలు అయిపోతాయి, రేపు ఇదే కాలేజీలో నేను ఫ్యాకల్టీగా వస్తాను, మీతో నేను సమానం అవుతాను, మీరు మాట్లాడేది ఎన్ని రోజులు అని అనుకునేవాడు. అంటే అహంకారపూరితమైన ఆలోచన లేదు, స్వయాన్ని సంతృప్తిపరిచే ఆలోచనలు మనల్ని సతమతం చేస్తాయి. వాస్తవమే కావచ్చు, కానీ అలా పలకడం అనుకోవడం కూడా అంత అవసరం కాదు కదా. తాను పిలిచాడు, తాను రాజు ఆజ్ఞను బట్టి అన్నప్పుడు ఎవరికి ఇవ్వవలసిన గౌరవం వారికి ఇవ్వాలి అనే ఓ అద్భుతమైన సత్యం యోసేపు జీవితంలోంచి మనం నేర్చుకోవాలి. వారు మనకంటే పెద్దవారు, వారి ద్వారానే మనం ఈ స్థానంలోనికి వచ్చాం. ఇవాళ ఈ స్థానంలో ఉండడానికి వెనక కొంతమంది పెద్దలున్నారు. వారిని విస్మరించవలసిన పని లేదు, వారిని విమర్శించవలసిన పని లేదు, వారిని త్రోసివేయవలసిన పని లేదు. వారిని గుర్తు చేసుకున్నప్పుడు ఎంతో కొంత మనసులో కృతజ్ఞత ఉండడం అనేది అవసరం అనిపిస్తుంటుంది.
ఫరో ఆజ్ఞాపించినట్టు అనగానే విధేయత అనే మాట మన మనసులోకి రావాలి. ఈ విధేయత చూపించే మనసు, పెద్దవారిని గౌరవించే మనసు, వారి మాట చొప్పునే ఇది చేస్తున్నాను అని తనకు తాను అనుకోవడమే కాదు, తన వారికి కూడా ఈ విషయం తెలియచేయటం, అనేకులకు ఈ విషయం స్పష్టంగా అర్థం కావడం యోసేపు యొక్క వ్యక్తిత్వంలో మనకు కనిపించే మాట. తాను అనుకున్నాడు, నేను ఫరో ఆజ్ఞ చొప్పున చేస్తాను. తన అన్నదమ్ములకు తన ఇంటి వారికి చెప్పాడు, నేను ఫరో ఆజ్ఞాపించినట్టు చేస్తానని. ప్రజలందరికీ తెలుసు ఫరో ఆజ్ఞాపించాడని, ఆ విషయాన్ని తూచా తప్పకుండా చేస్తున్నాను అని ఒక స్పష్టమైన విధేయత యోసేపులో కనిపిస్తుంది. ఇవాళ చిన్న చిన్న పిల్లల్లో సైతం విధేయత కనిపించడం లేదు. రక్షించబడిన కొన్ని సంవత్సరాలకే సంఘ పెద్దలు చులకనైపోతున్నారు. రక్షించబడి కొంచెం వాక్యం నేర్చుకునేసరికే సువార్తికులు చులకనైపోతున్నారు. వాక్యం కొంచెం తెలిసి ఎక్కడా ఎక్కడా చెప్పడం ఆరంభించిన తరువాత అసలు ముందున్న సేవకులు ఎవరైనా సరే వారికి ఈగల్లాగానో దోమల్లాగానో కనపడుతున్నారు. తమ కుటుంబానికి వారు గొప్పవారుగా కనపరుచుకోవడానికి ఇష్టపడే తత్వం కలిగిన వ్యక్తులుగా మారిపోతున్న ఈ కాలంలో తన కుటుంబానికి ఫరో యొక్క ఆజ్ఞ శిరసావహించి చేస్తున్నాను అనే మాట ఒక అత్యున్నతమైన మనసున్న వ్యక్తిత్వం యోసేపులో కనిపిస్తుంటుంది. యోసేపులో ఓ పర్ఫెక్ట్ క్యారెక్టర్, ఒక పాపం చేయని వ్యక్తిగా, తప్పు చేయని వ్యక్తిగా, లోపరహితుడైన వ్యక్తిగా యోసేపు కనిపిస్తాడు. ఆదికాండం అంతటినీ మనం వెతుక్కుంటే ఇలాంటి వ్యక్తి ఈయన ఒక్కడే ఉన్నట్టుంటుంది. అంటే నేను అబ్రహాం దగ్గర నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను. వెనక్కి వెళితే మనకు హనోకు కనిపిస్తాడు, కాదంటలేదు నేను. హేబెలు కనిపిస్తాడు, కానీ వారి జీవితాలు ఎంత స్పష్టంగానూ ఒక వృత్తాంతం రాసినట్టు రాయలేదు. అందున ఈ పరిస్థితులు యోసేపు వెళ్ళిన పరిస్థితులు గుండా మిగిలిన వారు పోలేదు.
ఇలాంటి పరిస్థితులు గుండా వచ్చి కూడా అతడు నెరవేర్చిన ఈ కార్యాలన్నీ ఫరో యొక్క ఆజ్ఞ చొప్పున చేయడం అనే మాట మొట్టమొదటిగా నాకు అనిపించింది ఆశ్చర్యంగా. రెండో మాట, ఐగుప్తు దేశమందు నివసింపచేసి అనే పదం రెండో మాట. అదే 11వ వచనంలో యోసేపు తన తండ్రిని తన సహోదరులను ఐగుప్తు దేశములో నివసింపచేసి, అంటే వారికి నివసించేట్టుగా ఏర్పాట్లన్నీ తనే చేశాడు. నివసింపచేసి అనే పదానికి అర్థం ఏమిటంటే వారికి అక్కడ నివాసయోగ్యమైన ఏర్పాట్లన్నీ తానే చేశాడు, దగ్గరుండి చేశాడు. తన పనివారికి చెప్పొచ్చు, పనివారి సహాయం తీసుకునే ఉండొచ్చు, కానీ తానే నిలబడి చేయడం అనేది ఒక గొప్ప సంగతి కాదు. చాలాసార్లు మనం చేయవలసిన పనులు ఇతరులకు అప్పగిస్తాం, నమ్మకస్తులు చేస్తారు. కానీ మన యొక్క ఆధ్వర్యంలో ఇవి జరిగితే తండ్రి మనసు ఎలా ఉంటుంది? మీరు ఆలోచించండి. తండ్రి అంతరంగం ఆదరించబడదా? అన్నదమ్ములు మేము ఎంత చేసినా మా నివాసానికి యోగ్యమైన విధంగా ఇతడు పనిచేస్తున్నాడు, నిజానికి ఇతనికి మేము చేసింది ద్రోహం కదా అని వారి అంతరంగాలలో యోసేపు ఎడల గౌరవభావం పెరగదా? యోసేపు వ్యక్తిత్వాన్ని చూసినప్పుడు సిగ్గుపడి ఖచ్చితంగా వారు తమ వ్యక్తిత్వాన్ని దిద్దుకునే సావకాశం లభించదా? ఖచ్చితంగా లభిస్తుంది. నివసింపచేసి అనే పదంలో నాకు పట్టింపు కనిపించింది. యోసేపులో పట్టింపు. చాలాసార్లు మనం ఏర్పాట్లు చేస్తాం, కానీ పట్టి పట్టనట్టుగా చేస్తాం, తప్పదు కాబట్టి అన్నట్టు చేస్తాం. కానీ యోసేపు అలా చేయలే. అతడు పట్టింపు కలిగిన వాడుగా కనిపించాడు. పట్టింపు అనేది కన్సర్న్. మనం అన్ని విషయాలలో పట్టింపు కలిగి ఉండలేం. అందున తన తండ్రి ఎడల పట్టింపు కలిగి ఉంటే బాగానే ఉండేది. తనను బాధపెట్టిన సహోదరుల ఎడల కూడా పట్టింపు కలిగి ఉన్నాడు. తన తమ్ముడైన బెన్యామీను ఎడల ఎంత పట్టింపు కలిగి ఉన్నాడో, తనను బాధ పెట్టిన సహోదరుల విషయంలో కూడా అదే పట్టింపు కలిగి వారికి ఐగుప్తులో నివాస స్థలాలను నివాసులుగా చేయడానికి అతడు ఏర్పాట్లన్నీ చేశాడు అన్నప్పుడు ఒక క్షణం ఆలోచనలోకి వచ్చింది. నా ప్రియరక్షకుడు తన శిష్యులతో చెప్తూ, నేను వెళుతున్నాను, నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరుస్తాను, నేనుండే చోటున మీరు కూడా ఉండులాగునా అంటాడు. ఎందుకో ప్రభు మనసు, ఆయన పట్టింపు యోసేపులో కనిపించినట్టు అనిపించింది నాకు. కాదనలే. ఒక మాట అండి, మనం పట్టించుకునే పట్టింపు ఒక మాటలో కావచ్చు, ఇచ్చే విషయంలో కావచ్చు, ఆదరించే విషయంలో కావచ్చు, ఏర్పాట్లు చేసే విషయంలో కావచ్చు, సౌకర్యాలు కలుగు చేసే విషయంలో కావచ్చు. కానీ ఆ పట్టింపును కూడా భూమి మీద ఉన్నవారు గుర్తించలేకపోవచ్చు, కానీ పరలోకం గుర్తిస్తుంది, ఆ సంగతి కూడా వ్రాయిస్తుంది అని అర్థమైంది. యోసేపు విషయంలో ప్రభు రాయించిన మాట, అతడు వారిని ఐగుప్తులో నివసింపచేసి అనే పదం, అంటే పట్టింపుతో బాధ్యతను అతడు నిర్వర్తించినట్టుగా అనిపించింది. ఎంత పట్టింపు! పూర్వదినాల్లో అమ్మానాన్నల కోసం పట్టించుకునేటువంటి పిల్లలు కనిపించేవారు. మా కాలం వచ్చేటప్పటికే ఆ పట్టింపు తగ్గింది. ఇంకా తర్వాత తరాల్లో ఆ పట్టింపు భారతదేశంలో ఉంటుందో లేదో అనే దుఃఖం కూడా ఉంది. తన వద్దకు వారిని తెచ్చి వారిని ఐగుప్తులో నివసింపచేసి అనే మాట దగ్గర యోసేపు వారి ఎడల ఎట్టి హృదయం కలిగి ఉన్నాడో, ఎంత బాధ్యత కలిగి ఉన్నాడో స్పష్టంగా పరిశుద్ధాత్మదేవుడు రాయించినట్టు అనిపించింది. ఇక మూడవ మాట చూద్దాం. మూడవ మాట కొంచెం బాధ కలిగించే మాట. ఆ దేశములో రామశేషను మంచి ప్రదేశములో వారికి స్వాస్థ్యమునిచ్చాను. మంచి ప్రదేశం, రామశేసు అనే ప్రదేశంలో, మంచి ప్రదేశంలో వారికి స్వాస్థ్యం ఇచ్చాడు. స్వాస్థ్యము అనే పదం చిన్నది కాదు. స్వాస్థ్యం తల్లిదండ్రుల నుంచి లభించేది, స్వాస్థ్యం పితరుల నుంచి లభించేది. కానీ రాజాజ్ఞ మేర ఈ లోకంలో మనకు కొన్ని సంవత్సరాల కొరకైనా స్వాస్థ్యం ఇవ్వగలిగింది ఎవరు? ప్రభు ఒక్కడే.
మనం ఉండే ఇల్లు, మనకిచ్చిన పొలం, మనకిచ్చిన స్థలం, మనకిచ్చిన కుమారుడు, ఇదంతా స్వాస్థ్యం కింద లెక్క కదా. కానీ మంచి స్వాస్థ్యాన్ని ఇవ్వడం అనే మాట ఎవరికి సాధ్యమవుతుంది? అన్నదమ్ముల ఆస్తి పంపకాల దగ్గర మంచిది వాడికిచ్చి తక్కువది నాకు ఇస్తారా కదా అంటారు. రోడ్డు ప్రక్కన పొలం వాడికి డొంకలో నాకు అనరా? కానీ పక్షపాతం లేనటువంటి వాడిగా, శ్రేష్టమైనది ఇచ్చే మనసు కలిగిన వాడుగా యోసేపు నాకు కనిపించాడు. శ్రేష్టమైన మనసు కలిగిన వాడు. మంచి చోట, మంచి స్థలంలో, మంచి అనే పదానికి అర్థం ఏం చెప్పుకోవాలి చెప్పండి? అది సారవంతమైన నేల అందామా? నీటి వనరులు కలిగిన నేలందామా? బాధ పెట్టేవారు ఎవరూ లేని నేల అందామా? లేదు, అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి చోటు అందామా? ఏదైనా కావచ్చు. కానీ అలాంటి దాన్ని ఎవరికిచ్చాడు? ఒకసారి ఆలోచిస్తారా? మనం మంచివాళ్ళమా? ఒకప్పుడు ప్రభు మీద తిరగబడిన వాళ్ళం కాదా? ఆయన దేవుడు కాదు అన్నవాళ్ళం కాదా? అసలు దేవుడు లేడు అన్నవాళ్ళం కాదా? ఇలాంటి వాడి కోసం ఆయన మంచి స్వాస్థ్యాన్ని, మంచి సౌకర్యాలను ఇచ్చాడు. కానీ మనం ఆయన్ని మర్చిపోతాము, ఈ స్వాస్థ్యం మీద మాత్రమే మనసు ఉంచుతాం. అందుకే కాబోలు మీరు పైనున్న వాటి మీదనే మనసు ఉంచండి అనేది. అన్నం తినే ప్రతిసారి ఎవరైనా గుర్తొస్తారా మీకు? దుప్పటి కప్పుకునే ప్రతిసారి ఎవరైనా జ్ఞాపకం వస్తారా మీకు? ప్రయాణించే ప్రతిసారి ఎవరు జ్ఞాపకం వస్తారు? ఆ ప్రయాణ సౌకర్యాన్ని ఇచ్చిన వారు గుర్తురారా? ఆ కప్పుకునే దుప్పటి కొనిచ్చిన వారి జ్ఞాపకానికి రారా? అన్నం తింటున్నప్పుడు కష్టించిన వారి జ్ఞాపకానికి రారా? మనం అనుభవిస్తున్న సమస్తం ఎవరి నుంచో ఒకరి నుంచి దేవుడు మనకు అనుగ్రహించినవే కదా. అది మంచిది ఇచ్చినప్పుడు మన అంతరంగం కృతజ్ఞతతో నిండిపోదా? తనను అమ్మివేసిన తన సహోదరులకు, ఇంతకాలం ఎడబాటుగా ఉన్న తన తండ్రికి, తన తమ్మునికి, వారితో సమానంగానే మిగిలిన వారికి కూడా స్వాస్థ్యం ఇవ్వడం యోసేపులో కనిపించిన అద్భుతమైన లక్షణం. మరో మాట కూడా చెప్పి నేను ముగిస్తాను. ఆఖరి మాట చూడండి, 12వ వచనంలో, తన తండ్రిని, సహోదరులను, తన తండ్రి కుటుంబ వారిని అందరినీ వారి వారి పిల్లల లెక్క చొప్పున వారికి ఆహారం ఇచ్చి సంరక్షించెను. ఈ మాట బాధ్యత యావత్తు తన భుజాన వేసుకుని వారి లెక్క చొప్పున ఎవరికీ తక్కువ కాకుండా కరువు కాలంలో వారికి ఆహారం సరఫరా చేసి వారిని సంరక్షించెను అన్నమాట. సంరక్షణ అనే మాట మీకు ఎక్కడ కనపడుతుందో చెప్తారా? దేవుని సంరక్షణ ఉంది. అంతేకాదు, వివాహం చేసేటప్పుడు అతడు పెళ్లి చేసి ఆయన చెప్తాడు. ఎఫ్సి పత్రిక చదివించి 5వ అధ్యాయంలో ఆమెని సంరక్షించి పోషించి అనే పదాలు. సంరక్షిస్తాను, పోషిస్తాను. ఒక వ్యక్తి సంరక్షించి పోషించేవానిగా ఉంటే అతని స్థానం శిరస్సు వంటి స్థానం కదా. ఇలాంటి స్థానాన్ని యోసేపు తన ఇంటి వారికి ఇచ్చాడు. వారు గుర్తించారో లేదో నాకు తెలియదు, కానీ ఈ దినాన్న మన కోసం తన ప్రాణమే పెట్టి పరలోకాన్ని మనకు స్వాస్థ్యంగా ఇచ్చి ఈ భూమి మీద ఈ జీవితంలో మనకు అవసరమైన సమస్తాన్ని సరఫరా చేస్తున్న ఆయన విషయంలో మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలో ఒక మారు ఆలోచిస్తారా? తల్ల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన గొప్ప దేవ, జాలి కలిగిన దేవుడు మీరు, కృప చూపించే దేవుడు కూడా, మా నిమిత్తమై సమస్తాన్ని పట్టించుకునే దేవుడు, మా అవసరతలకు చాలినంతటి దేవును అని నిన్ను ఆరాధిస్తున్నానయ్యా. మా పోషకుడు అని, మా సంరక్షకుడు అని, నీ వంటి మనసు కలిగి మా వంటి వారిని ప్రేమించే వ్యక్తి ఇంకెవరూ ఉండరని తల వంచి కృతజ్ఞత చెల్లిస్తూ, మేమందరం నీకు రుణస్థులమని, నీ రుణం ఎన్నటికీ తీర్చుకోలేమని తల వంచి కృతజ్ఞత చెల్లిస్తూ ఈ కృతజ్ఞతను యేసుక్రీస్తు ప్రభువారి పేరిట మీకే సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్. ప్రభుచిత్తమైతే వచ్చేవారం కలుసుకుందాం.